హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Srikanth Mototech. Friends, ఈరోజు మీ ముందుకు తెచ్చేసాను mass Maharaja Pulsar two twenty F twenty twenty four model. ఈ బైక్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పల్సర్ టూ ట్వంటీ ఎఫ్ అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఈ వీడియోకి అసెంబుల్ అయ్యారని నేను అనుకుంటున్నాను. మీరు వచ్చారని తెలిసే విధంగా గట్టిగా లైక్ చేయండి, అలాగే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మాస్ మహారాజా Pulsar two twenty F గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇప్పుడంటే టూ ఫిఫ్టీలని ఫోర్ హండ్రెడ్ సీసీలని రకరకాల బైక్స్ వచ్చాయి. కానీ రెండు వేల పది రెండు వేల పదిహేను టైంలో మామ ఒక్కసారైనా టూ ట్వంటీ ఎఫ్ని డ్రైవ్ చేయాలరా అని చాలామంది మ్యాడ్ బాయ్స్ ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. ఈ బైక్ మీదకి ఎక్కి కూర్చొని హైవే మీద త్రోటలు ఇచ్చి పట్టుకుంటే బద్దలు బాషింగాలు అవుతాయి, అలా ఉంటుందన్నమాట పర్ఫార్మెన్స్. సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ బైక్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉంది, ఎంత పర్ఫార్మెన్స్ అందిస్తున్నారు, ఎంత మైలేజ్ ఆఫర్ చేస్తుంది, ఏమైనా చేంజెస్ వచ్చాయా అని తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గాయస్. ప్లీజ్ కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే మీకు ఎప్పటికప్పుడు టూ వీలర్ కంటెంట్ అందిస్తున్నాను కాబట్టి మీరు బైక్ మీద ఇన్వెస్ట్ చేసే రూపాయి పర్ఫెక్ట్గా మన ఛానల్ వైపు నుంచి సపోర్ట్ అందించే విధంగా వీడియోస్ చేస్తున్నాను కాబట్టి సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఈ వీడియోని. ఇక లేట్ చేయకుండా twenty twenty four two twenty F గురించి మాట్లాడుకుందాం. మీకు ఆల్రెడీ చూపించాను కదా, బ్లూ కలర్ చూపించాను, ఇప్పుడు రెడ్ కలర్ చూస్తున్నారు. దీంట్లో గ్రే కలర్ కూడా ఉంది. మూడు కలర్ ఆప్షన్స్లో మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా అవైలబుల్గా ఉందన్నమాట. ముందుగా ఫ్రంట్ ప్రొఫైల్ గురించి మాట్లాడుకుంటే హెడ్ ల్యాంప్ సెక్షన్ గురించి మాట్లాడుకోవాలి. ఫ్రంట్ నుంచి చూడంగానే టూ ట్వంటీ ఎఫ్ అని గుర్తుపట్టే విధంగా యూనిక్గా ఉంటుందన్నమాట. సో మనకి మెయిన్ హెడ్ ల్యాంప్ వచ్చేసరికి హాలోజన్ బల్బ్ సెటప్తో కూడినటువంటి ప్రొజెక్షన్ ల్యాంప్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయినా సరే ఎల్ఈడి ఇస్తారని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఇవ్వలేదన్నమాట. పైలట్ ల్యాంప్స్ కూడా మనకి హాలోజన్ బల్బ్ సెటప్ తోటే ఉన్నాయి. వింగ్ స్క్రీన్ అయితే మనం చూడొచ్చు, చాలా డీసెంట్గా ఉంది. అలాగే సైడ్ ఇండికేటర్ బల్బ్స్ కూడా మనకి హాలోజన్ బల్బ్ సెటప్ తోటే ఇచ్చారు. ఇవి చాలా ఫ్లెక్సిబుల్ ఉన్నాయి, కింద పడ్డా కానీ మీకు విరిగిపోయే ఛాన్స్ అయితే లేదు. నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది మన మాస్ మహారాజా ఇంజన్ గురించి. ఇంజన్లో చాలా మంచి పవర్ అండ్ టార్క్ అయితే ఉందన్నమాట. ఇది మనకి single cylinder twin spark two valve D T S I engine అయితే కలిగి ఉందన్నమాట. బిఎస్ సిక్స్ ఫేజ్ టూకి అప్గ్రేడ్ అయినటువంటి ఇంజన్ ఈ ట్వంటీ పెట్రోల్ని మనం దీంట్లో వేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఇది మనకి ఆయిల్ కూలింగ్ టెక్నాలజీతో ఆఫర్ చేస్తున్నారు. Five speed manual gear box తోటి లభిస్తుందన్నమాట. టెక్నికల్గా మాట్లాడుకుంటే twenty point five B H P power అలాగే eighteen point four N M torque తోటి ఇది మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంది. కిక్ రైడ్ అయితే లేదన్నమాట. సో ఓవరాల్గా ఈ పవర్ అండ్ టార్క్ తోటి మీరు గనక హైవే మీద రైడ్ గనక బయలుదేరితే మీకు ఆల్మోస్ట్ హండ్రెడ్ స్పీడ్లో దీన్ని క్రూజ్ చేయొచ్చు అన్నమాట. అంటే నైంటీ టు హండ్రెడ్ చాలా ఈజీగా రీచ్ అయిపోతుంది కాబట్టి సో ఉన్నటువంటి ఈ ఆయిల్ కూలింగ్ టెక్నాలజీ తోటి ఎక్కడా కూడా ఇంజిన్ అనేది స్ట్రెస్ ఫీల్ అవ్వదు, మీకు చాలా మంచి పవర్ అనేది అందిస్తూ ఉంటుందన్నమాట. లాంగ్ రైడ్కి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. సో లాంగ్ రైడ్ పర్ఫార్మెన్స్ కోసం ఒక బైక్ను చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా టూ ట్వంటీ ఎఫ్ని టెస్ట్ రైడ్ అయితే చేయండి. ఇక మనం ఈ బైక్ యొక్క వీల్స్ గురించి మాట్లాడుకుంటే ఫ్రంట్లో మనకి ninety by ninety section tyre అయితే ఉందన్నమాట. Seventeen inch tyre, two sixty mm disc brake తోటి ఆఫర్ చేస్తున్నారు. ఫ్రంట్లో మనకి సింగిల్ ఛానల్ ఏబిఎస్ ఆఫర్ చేస్తున్నారు. నేను ఎక్స్పెక్ట్ చేసిన ట్వంటీ ట్వంటీ ఫోర్లో డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ ఇస్తే బాగుండని, బట్ కుదరలేదన్నమాట. వాళ్ళకి మళ్ళీ సింగిల్ ఛానల్ ఇచ్చారు. సో ఇది ఒకటి మార్చుకోవాలి ఎప్పటికైనా సరే. సో ఈ సెక్షన్ టైర్ తోటి ఈ two sixty mm disc brake with A B S తోటి మీరు కనుక ఫ్రంట్ బ్రేక్ లివర్ని సడన్గా పట్టేసుకున్న బైక్ స్కిడ్ అయ్యే అవకాశం అయితే లేదు. టైర్ అయితే స్కిడ్ అవ్వదు, చాలా మంచిగా పర్ఫామ్ చేస్తుంది. సో మనకి కార్బన్ ఫైబర్ టెక్స్చర్ తోటి, కలర్ ఫినిషింగ్ తోటి మనకి చాలా బాగా నీట్గా అయితే ప్రొవైడ్ చేశారు. సో నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే one twenty by eighty section tyre అయితే ఉంది. ఇది కూడా సెవెంటీన్ ఇంచ్ టైర్ అన్నమాట. బ్యాక్ సైడ్ మనకి two thirty mm disc brake తోటి ఆఫర్ చేస్తున్నారు. అండ్ మనకి ఈ బైక్ యొక్క టైర్ ఏదైతే ఉందో ఇది మనకి చాలా వైడ్ ఉంది కాబట్టి మీరు లాంగ్ రైడ్కి వెళ్ళేటప్పుడు చాలా గ్రిప్పీగా ఉంటుంది, స్టేబుల్ పర్ఫార్మెన్స్ అయితే అందిస్తుంది అనమాట. సో ఈ టైర్స్ తోటి, ఈ బ్రేకింగ్ తోటి ఈ బైక్ని మనం హ్యాండిల్ చేయొచ్చు. బట్ డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ ఇచ్చినట్టుగా అయితే చాలా మంచిగా అయితే మాత్రం ఇంకా బాగా హ్యాండిల్ చేసేవాళ్ళం అన్నమాట. బ్రేకింగ్ చాలా బాగుండాలి, ఎందుకంటే ఈ బైక్ చాలా వెయిట్ ఉంటుంది. సో ఇక బ్యాక్ సైడ్ నుంచి ప్రొఫైల్ చూసుకుంటే సైలెన్సర్ మాత్రం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చాలా స్ట్రాంగ్ ప్రొఫైల్ అయితే బ్యాక్ సైడ్ నుంచి మనం చూడొచ్చు. అలాగే టైల్ ల్యాంప్ చాలా యూనిక్ టైల్ ల్యాంప్, అన్ని పల్సర్లకి సేమ్ టైల్ ల్యాంప్ అయితే మనం చూడొచ్చు. కార్బన్ ఫైబర్ టెక్స్చర్ తోటి మనకి స్టిక్కరింగ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో అలాగే మనకి రిఫ్లెక్టర్ బ్యాక్ సైడ్ నుంచి కనిపిస్తూనే ఉంది. మడ్గార్డ్ చాలా వైడ్ ఉంది. అలాగే సైడ్ ఇండికేటర్ బల్బ్స్ మనకి చాలా మంచిగా అయితే మాత్రం కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఓవరాల్గా ఈ బైక్ యొక్క సీట్ హైట్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ బైక్లో మనకి almost seven ninety mm seat height అయితే ఉంది. ఆల్మోస్ట్ ఫైవ్ పాయింట్ ఫోర్ ఉండే వాళ్ళు సీట్ని ఈజీగా యాక్సెస్ చేయొచ్చు. బట్ ఫైవ్ పాయింట్ త్రీ ఉండే వాళ్ళు ఖచ్చితంగా టెస్ట్ రైడ్ చేసి అప్పుడు మీరు డిసైడ్ అవ్వండి. ఇక మనకి ఏదైతే సస్పెన్షన్ గురించి మాట్లాడుకున్నట్లయితే నైట్రాక్స్ ఎండ్యూరెన్స్ సస్పెన్షన్ అయితే మనకి బ్యాక్ సైడ్ అయితే ఉంది. ట్విన్ షాక్ అబ్జార్బర్స్ అన్నమాట. ఇవి మనకి చాలా మంచి ప్లే అయితే అందిస్తాయి. మీకు తెలుసు ఆల్రెడీ పల్సర్స్ అన్నిటికి కూడా ఆల్మోస్ట్ ఇదే స్టైల్ ఆఫ్ మనకి సస్పెన్షన్ అయితే ఉంటుంది. ఫ్రంట్లో మనకి ఫార్టీ ఎంఎం టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఉంది. దీని సస్పెన్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రంట్ టు బ్యాక్ మనం ఎక్కడ కూడా పేరు పెట్టడానికి అయితే లేదు. చాలా మంచి సస్పెన్షన్. సస్పెన్షన్ వైజ్ అయితే మాత్రం ఇంపాసిబుల్ అన్నమాట, అంత మంచి సస్పెన్షన్ అని చెప్పొచ్చు. ఇక ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ బైక్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి ఒక లక్ష ముప్పై ఏడు వేల రూపాయలు ఎక్స్షోరూమ్ ప్రైస్ అయితే పెట్టారు. ఒక లక్ష అరవై తొమ్మిది వేల రూపాయలు అప్రాక్సిమేట్ ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. ఇది మీ ఏరియాని బట్టి రెండు వేల రూపాయలు పెరగవచ్చు, లేదంటే తగ్గొచ్చు. ఆల్మోస్ట్ లక్ష అరవై తొమ్మిది వేల రూపాయల చేంజ్లో మనకి ఇది లభిస్తుందన్నమాట. ఈ ప్రైస్ రేంజ్లో మీకు ఈ బైక్ కొనొచ్చా అంటే ఆల్మోస్ట్ హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే టూ ఫిఫ్టీలు ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్లు ఉన్నాయి, అలాగే మనకి వన్ ఎయిటీ సీసీలు ఉన్నాయి. బట్ స్టిల్ ఇప్పటికీ కూడా ఈ బైక్ ఉన్నటువంటి క్రేజ్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ బైక్ యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి, మంచి లుక్ ఉంటుంది కాబట్టి, రోడ్ మీద ఒక మంచి అపియరెన్స్ దొరుకుతుంది కాబట్టి, ఒక స్పోర్ట్స్ బైక్ కోసం చూస్తున్నట్లయితే, స్పోర్ట్స్ నేకుడ్ బైక్ కోసం చూస్తున్నట్లయితే ఈ బైక్ని మీరు టచ్ చేయకుండా, టెస్ట్ రైడ్ చేయకుండా మరో మోడల్కి వెళ్ళే అవకాశం అయితే నాకు తెలిసి లేదు. ఖచ్చితంగా టెస్ట్ రైడ్ చేయాల్సిన బైక్ అన్నమాట. ఇక మనం మాట్లాడుకున్నట్లయితే ఈ బైక్ యొక్క డిజిటల్ కన్సోల్ గురించే మాట్లాడుకోవాలి. So sorry, semi digital console అని చెప్పొచ్చు. మనకి రెవ్ మీటర్ ఏదైతే ఉందో అది మనకి ఎనలాగ్లో ఉంటే మనకి స్పీడోమీటర్, ఓడోమీటర్, ట్రిప్ మీటర్ అన్నీ కూడా మనకి డిజిటల్లో ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే కింద కొన్ని సింబల్స్ రూపంలో మనకి ఇండికేటర్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో మనకి కన్సోల్ చుట్టూతా కార్బన్ ఫైబర్ టెక్స్చర్ తోటి ఆ ఫీల్ అయితే చూడొచ్చు మనకి. అలాగే రైట్ సైడ్న ఒక బటన్ ఉంది, దాని ద్వారా మీరు ట్రిప్ సెట్ చేసుకోవచ్చు, ఏదైనా సెట్టింగ్స్ ఉంటే హ్యాపీగా చేసుకోవచ్చు అన్నమాట. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది side indicator bulbs, neutral symbol, అలాగే ఇంజిన్ మాల్ ఫంక్షన్ లైట్, అలాగే ఏబిఎస్ సింబల్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఈ బైక్ యొక్క హ్యాండిల్ గురించి. మీకు తెలుసు పల్సర్ మనకి అన్ని హ్యాండిల్స్ కూడా సేమ్ అయితే ప్రొవైడ్ చేస్తుంది, క్లిప్ అండ్ హ్యాండిల్ బార్స్.
సో దీనికి సపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉందన్నమాట. నో హ్యాటర్స్ బైక్ ఏదైనా ఉందంటే హ్యాండిల్ పరంగా నాకు తెలిసి పల్సర్ అని చెప్పొచ్చు. కొంచెం హార్డ్ ఉంటుంది లీనింగ్ చేసేటప్పుడు, అంటే వంచి తిప్పుకునేటప్పుడు కొంచెం టైం తీసుకుంటుంది కానీ బట్ లాంగ్ రైడ్లో వెళ్ళేటప్పుడు మనకి షోల్డర్ పొజిషన్స్ రావటం కానీ, సో మనకి పట్టుకున్నప్పుడు ఆ స్పోర్టియర్ ఫీల్ రావటం కానీ ఎవ్రీథింగ్ కూడా చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. సో ఫార్వర్డ్ పొజిషన్లో ఉంటుందన్నమాట. మనకి లెగ్స్ అయితే కొంచెం బ్యాక్ సైడ్కి ఉంటాయి కాబట్టి పక్కా స్పోర్ట్స్ బైక్ తోలుతున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇక బటన్స్ పరంగా చూసుకున్నట్లయితే అఫ్ కోర్స్ bajaj కంపెనీ నుంచి ఎప్పుడు కూడా మనకి స్విచెస్ అండ్ బటన్స్ పేరు పెట్టడానికి అయితే లేవన్నమాట. అండ్ మనకి ఈ ట్వంటీ పెట్రోల్ సింబల్ అయితే మనం అయితే ఇక్కడ చూడొచ్చు. ట్యాంక్ వచ్చేసరికి ఫిఫ్టీన్ లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఉంది. సో మనకి ఆల్మోస్ట్ మైలేజ్ వచ్చేసరికి నలభై నుంచి నలభై రెండు కిలోమీటర్ల దగ్గరలో అయితే పొందొచ్చు. సో ఈ బైక్ని ఎవరు కూడా లీనియర్గా డ్రైవ్ చేద్దామని, సింపుల్గా డ్రైవ్ చేద్దామని అనుకోరు కాబట్టి so thirty eight to forty kilometres అయితే మాత్రం మాక్సిమం వచ్చేస్తుంది. ఇక సీట్ గురించి మాట్లాడుకుంటే ఇది మనకి ఆల్వేస్ స్ప్లిట్ సీట్ తోటి ఆఫర్ చేస్తారు. ఇది స్పోర్ట్స్ ఓరియంటెడ్ బైక్ కాబట్టి. అండ్ మనకి కుషనింగ్ కూడా చాలా బాగుంది. కూర్చున్నప్పుడు ఆ స్మూత్నెస్ అయితే తెలుస్తూనే ఉంటుందన్నమాట. సో ఓవరాల్గా మాట్లాడుకున్నట్లయితే ఈ బైక్ని ఎవరైతే పీపుల్స్, యంగ్ పీపుల్స్ ఉంటారో వాళ్ళైతే కొనుగోలు చేయడానికి ట్రై చేయండి. ఫ్యామిలీకి అంత కంఫర్టబుల్గా అయితే ఉండదన్నమాట. ఇక ఫైనల్గా ఈ బైక్ యొక్క fit and finishing and build quality గురించి మాట్లాడుకుందాం. సో గ్రాబ్ రైల్ చూసుకున్నట్లయితే చాలా స్పోర్టియర్గా ఉంటుంది, ఆల్వేస్ మీకు ఇది తెలుసు. సో ఇంకా టూ ట్వంటీ ఎఫ్ అనే బ్యాడ్జింగ్ మీకు ఇక్కడ స్టిక్కరింగ్లో కనిపిస్తుంది. కార్బన్ ఫైబర్ టెక్స్చర్ తోటి మీకు ఇక్కడ ఫీల్ వచ్చే విధంగా స్టిక్కరింగ్ ప్రొవైడ్ చేశారు. బ్యాక్ సైడ్ మడ్గార్డ్ చాలా వైడ్ ఉంది కానీ ఇంకొంచెం మందంగా ఇస్తే బాగుండేది, అంటే కొంచెం స్ట్రాంగ్గా ఇస్తే బాగుండు అనిపించింది. అండ్ మనకి టెన్ ప్యాక్ ఎల్ఈడి కనిపిస్తుంది. సైడ్ ఇండికేటర్ బల్బ్స్ అయితే మాత్రం చాలా ఫ్లెక్సీ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా ఎంత ఫ్లెక్సిబుల్గా ఉన్నాయో. సడన్గా సైడ్కి పడిపోయినప్పుడు మీకు ఎలాంటి ఫీల్ అయితే ఉండదు. సో మనకి వన్ ట్వంటీ సెక్షన్ టైర్ అయితే కనిపిస్తూ ఉంది మనకి. అలాగే అలాయ్ వీల్స్ మీద రెడ్ కలర్ స్టిక్కరింగ్ అయితే మీరు చూడొచ్చు. అండ్ మనకి సైలెన్సర్ చాలా అంటే చాలా లావుగా చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తూ ఉంది. సో మన అల్యూమినియం రింగ్స్ అయితే మనం చూడొచ్చు. ఫుట్ పెగ్స్ పెట్టుకునే దగ్గర కూడా మనకి రబ్బర్ ఫినిషింగ్ కూడా చాలా మంచిగా ఉంది. అలాగే రైడర్ పొజిషన్ ఫుట్ రెస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే మనకి బ్రేక్ ప్యాడ్ అయితే మాత్రం చాలా మంచిగా అయితే ఇచ్చారు కానీ కొంచెం వైడ్ ఇస్తే బాగుంది అనిపించింది. యాజ్ యూజువల్ ఇది మనకి కిక్ రాడ్ అయితే లభించదన్నమాట. ఎప్పుడు కూడా కిక్ రాడ్ వీళ్ళు ఆఫర్ చేయట్లేదు, తీసేశారు దీంట్లో. అలాగే పల్సర్ బ్యాడ్జింగ్ అయితే మనం చూడొచ్చు, ఇది త్రీ డీలో ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి చాలా మంచి హార్డ్ ప్లాస్టిక్, ఆల్మోస్ట్ మనకి కౌల్ లాగా మనకి ఫ్రంట్ ఉన్నటువంటి ఈ హెడ్ ల్యాంప్కి కనెక్ట్ అయింది కాబట్టి చాలా మంచి ఫీల్ అయితే కనిపిస్తుంది అనమాట. అలాగే టెలిస్కోపిక్ సస్పెన్షన్ కావచ్చు, ఫ్రంట్ మడ్ గార్డ్ కావచ్చు. సో ఇక్కడ మీకు కార్బన్ ఫైబర్ టెక్స్చర్ కనిపిస్తుంది చూడండి, అది కావచ్చు. ఎవ్రీథింగ్ కూడా చాలా అంటే చాలా మంచిగా ఫిట్ అండ్ ఫినిషింగ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. బిల్డ్ క్వాలిటీ పరంగా పేరు పెట్టడానికి అయితే ఏం లేదు. సో ఓవరాల్గా ఎవరైతే ఒక స్పోర్ట్స్ నేక్డ్ బైక్ కావాలి, టూ ట్వంటీ ఎఫ్ లాంటి ఒక వింటేజ్ బైక్ కావాలని చూస్తున్నారు చూడండి, వాళ్ళైతే ఈ బైక్ని ఖచ్చితంగా టెస్ట్ రైడ్ చేయండి, కొనుగోలు చేయదగ్గ బైక్ అన్నమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా వెళ్ళేటప్పుడు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇలాంటి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. నేను మీ శ్రీకాంత్, సైనింగ్ ఆఫ్.